ఒక లాలన ఒక దీవెన సడి చేయవాయద మాటునా. ఒక లాలన ఒక దీవెన సడి చేయవాయద మాటునా.
ఎలా స్టార్ట్ చేద్దాం? మామూలు ఇక్కడ యాంకర్స్ ఉన్నారు అనుకుందాం.
ఫస్ట్
సపోజ్ జనరల్గా ఒక 80% యాంకర్స్ లా మాట్లాడాలంటే ఫస్ట్ జ్యోతితానంద గురించి ఏదో చెప్పండి అని మిమ్మల్ని నిన్ను ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ఫీల్ అయ్యారు, ఎలా మాట్లాడుకుందాం ఏంటి, ఎలా
చాలా అంటే ఫస్ట్ ఏంటంటే
ఫస్ట్ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పేసుకుందాం అండి.
దీనికంటే ముందు
అన్నిటికంటే ముందు happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi,
Happy Vinayaka Chavithi,
Vinayaka Chavithi
happy Vinayaka Chavithi అండి.
Vinayaka Chavithi శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మీ ఇద్దరికి కూడా. తొందరలో రిలీజ్ అవుతుంది కాబట్టి చాలా చాలా ఉత్సాహంగా ఉంది. మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాతో పాటు వినాయక చవితి అనగానే ఏంటి జ్ఞాపకం వస్తుంది నాకు ఫస్ట్ మన ఇంటర్వ్యూ కన్నా.
Thank you. ఈ సినిమా ఓపెనింగ్ గుర్తొస్తుందండి. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఇదే వినాయక చవితి రోజే కదండి, September 17
అవునా? correct, భలే గుర్తుందా మీకు.
నాకు ఊహలు గుసగుసలాడే ఓపెనింగ్ జరిగింది.
ఓపెనింగ్
రెండు అదే నా టైం, సేమ్ టైమా?
ఊహలు గుసగుసలాడే నాకు ఓపెనింగ్ అప్పుడే కాల్ వచ్చింది కదా నాకు.
ఇక్కడ ఇదే ప్లేస్లో
ఇదే ప్లేస్లో మనం కొబ్బరి కొట్టాం.
ఇదే ప్లేస్.
మనకి ఫస్ట్ చిన్న చిన్న చెక్కులు ఇచ్చారు మనకి, బుజ్జి బుజ్జి చెక్కులు లాగా.
అవును, చిన్న చిన్న
నేను శౌర్య ఇంకా రేపు మనం కొంచెం లేట్గా వద్దాం.
ఇద్దరు అనుకున్న షూటింగ్ వెళ్ళేవాళ్ళు. అంటే ఎగ్జాక్ట్ టైంకి వచ్చేవాళ్ళు ఇద్దరు. ఎగ్జాక్ట్
అటు ఇటు ఓన్లీ 5 minutes అటు ఇటుగా వచ్చేవాళ్ళం.
అదే ఈ సినిమాకి శ్రీరామ్ రక్ష అయింది. ఆ అనుబంధమే, ఆ అటాచ్మెంట్ మీ ఇద్దరి మధ్యన ఒకరి పట్ల ఒకరి అనురాగం ఎలా పెరిగిపోయిందో అది తెలియకుండా రిఫ్లెక్ట్ అయిపోయింది సినిమాలో.
అది ఖచ్చితంగా
నేను గమనించాను అది చూసినప్పుడు. శ్రీనివాస్ అసలు చాలా చాలా మంచి పని ఏంటంటే వీళ్ళిద్దరిని క్యాష్ చేసి అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏర్పడడం, ముందే ఏర్పడిపోవడం, అదంతా కూడా సినిమాలో చాలా బాగా రిఫ్లెక్ట్ అయింది ప్రతి సీన్లోనూ.
అంటే చాలా సీన్లో రిఫ్లెక్ట్ అయిందండి డబ్బింగ్ చెప్పేటప్పుడు. అంటే నిజంగా ఏంటంటే ఏదో నాకు చాలా సీన్లు గుర్తులు, డబ్బింగ్ చెప్తుంటే ఓ ఇలా చేసాం మనం ఈ సీన్లు అనుకుంటున్నాం తప్ప.
మర్చిపోయి అంటే ఆ ఫన్ మూడ్లో
బేసిక్గా మామూలుగా నాకు మిగతా సినిమాలు శౌర్య మానిటర్, నాకు మానిటర్ అలవాట్లేదండి. ఈ సినిమాకి శౌర్య కూడా మానిటర్ దగ్గరికి వెళ్ళాడు కదా, సర్లే ఏదో వచ్చింది ఏంటి అంటే ఈ సినిమాకి ఏంటంటే it was blind faith అండి.
అసలు అలా
బ్లైండ్
ఆయనకి నచ్చకపోతే ఖచ్చితంగా ఆయన చెప్తాడు, ఎందుకంటే హీఈస్ వెరీ క్లియర్.
చెప్తాడుగా.
అవసరాలు గారి గురించి అయితే ఏంటంటే one director this industry look out for in future అండి.
గ్రేట్,
డెఫినెట్లీ.
అంటే is here to stand. అంటే రొటీన్ కథల్లో ఎంటర్టైన్మెంట్, రొటీన్ ఎంటర్టైన్మెంట్ కాకుండా very fresh writing.
Very fresh writing. అవును,
అంటే కథ చదివినప్పుడే మనకి ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఏమో షూటింగ్ ఎప్పుడు పెడతారు,
ఎక్కడ ఏది కామెడీ సీక్వెన్స్లన్నీ హ్యూమర్, కామెడీ అనుకుంటుంది, హ్యూమర్ బేసిక్గా ఏదో పెట్టాలని పెట్టినట్టుగా ఎక్కడ సపరేట్ సీన్స్ ఏమి ఉండవు ఈ దాంట్లో.
హ్యూమర్.
ప్రతి దాంట్లోనూ విట్ ఉంటుంది, ప్రతి దాంట్లో మనం వెతుక్కోవాలి.
అవును,
ఆయన రాసిన స్క్రిప్ట్ సార్, ఒకవేళ బుక్ పోతే ఎవడు తీసినా ఇలా తీయలేదు.
అది
రాదు.
అంటే మళ్ళీ ఈ మ్యాజిక్ రాదు.
ఈ మ్యాజిక్ రాదు,
మ్యాజిక్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అర్థం అవుతుంది.
అర్థం అవుతుంది.
ఏంటిది విట్ట
అది హ్యూమర్ అని అర్థం కాదు, అది హ్యూమర్ అని అర్థం కాదు సార్. Because అవసరం శ్రీనివాస్ గారు ఎలా రాస్తారంటే, నువ్వు ఇటువైపు రా అనడానికి రా నువ్వు ఇటువైపు.
అర్థం.
సో అయినా కొంచెం డ్రామాటిక్గా రాస్తారు, అలా
అవును.
ఇంకోటి ఆయన పాజింగ్లు ఆయన చెప్తేనే, ఆయన రాసిన పాజింగ్లు ఆయన ఒకసారి మనకు చెప్తే తప్ప మనం చెప్పలేమండి.
చెప్తేనే బాగుంటుంది.
అవును.
అది అలా చెప్పకపోతే అది పండదు. అసలు చాలా సీన్లు కదా
చాలా సీన్ నాకు ఇది శ్రీనివాస్ గారితో చాలా ప్రాబ్లం అండి. వేరే డైరెక్టర్ అనుకో ఆ సీన్ ఓన్ చేసుకుని కొంచెం అంటే కానీ అయితే పోనీ ఇలా వేస్తా
అసలు.
యాడ్ చేయొచ్చు, యాడ్
ఉంటాం.
అసలు ఈ సినిమాకి ఏంటంటే మామూలుగా మాకు అందరికీ ఎవరికి బుక్కలకి ఇచ్చారండి.
చేయొచ్చు.
మీరు కూడా అదే
మిగతా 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 చేసిన వాళ్ళందరూ ఎవరి బుక్కలు క్యారీ చేసేవాళ్ళు. నేను శౌర్య అసలు బుక్ అనేది క్యారీ చేసేవాళ్ళం కాదు. స్క్రిప్ట్ లొకేషన్కి వచ్చి ఏంటి డైలాగ్ ఏంటి, నీదిదే నాదిదే అంతే.
చెప్తాను అంతే.
అంతకుమించి
కరెక్ట్గా షార్ట్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకున్నాం అనుకోండి అంతే. రోహిత్ స్క్రీన్ మధ్యలో ఉంటుంది కరెక్ట్గా, ఎలా అంటే అంటాడు అని వెంటనే నేను ఇలా పరిగెట్టాలన్నమాట.
అవును.
సో నాకు చెప్పింది ఏంటంటే అవసరం శ్రీనివాస్ గారు,
అది అది అసలు ఫస్ట్ టైం ఇంతే అందరం
సో avasarala srinivas గారు ఏం చెప్పారంటే, శౌర్య నువ్వు ఎంత ఫాస్ట్ పరిగెడుతుంది పరిగెట్టు, అది ఎలా ఉండాలంటే స్క్రీన్లో రాజశేఖర్ గారి మూవీలో
ఒకసారి ఇలా రావి విరుప్తి గారు గారి
సమ్మర్ వెళ్ళిపోద్ది కదా, అంటే ఫ్రేమ్స్ ఫాస్ట్ చేస్తారు కదా, అలా ఉండాలి శౌర్య అన్నారు.
వెళ్తా.
అలా వెళ్ళిపోయాడు.
రెడీ యాక్షన్ అన్నారు, తప్పని వెళ్ళిపోయాక రోహిత్ అలా చూసాడు,
నవ్వాగలేదు.
నిజంగానా?
నిజంగా తప్పని వెళ్ళిపోయింది సార్,
అది ర్యాంప్ చేయలేదు, ఏం చేయలేదు అండి, అలాగే పరిగెత్తాడు.
అలాగే పరిగెట్టాడు, సప్పని పరిగెట్టాడు.
బరే సూపర్ సీన్ అదే అసలు.
భలే సీన్స్.
రాళ్ళల్లో ఇసుకల్లో సీను.
అది
అయ్యో బాబాయ్ అసలు దారుణం అది.
అసలు ఆ సీన్ షూటింగ్ చేస్తూ అసలు ఫస్ట్ స్క్రిప్ట్ చదివినప్పుడు తెగ ఎంజాయ్ చేసాం ఆ సీన్. రీడింగ్లో గుర్తుంది కదా.
అవును,
దాని తర్వాత మన డబ్బింగ్ చెప్తున్నప్పుడు చచ్చిపోయిన నోకోలేక ఆ టైంలో కూడా ఏంటంటే ఫన్ జనరేట్ చేస్తారు
అమ్మో చాలా టెన్షన్ సీన్ అది యాక్చువల్గా.
టెన్షన్
చూసేస్తాడేమో ఎవరో శశాంక్ కదా, తను చూసేస్తాడేమో లేదా అక్కడ కూడా రాళ్ళల్లో అని అందంగా హాయిగా అది అక్కడ అక్కడ
అసలు రీమిక్స్.
మళ్ళీ రీమిక్స్ ఒకటి, రీమిక్స్.
నీకు పిచ్చెక్కిందా ఏంటి? లేదండి నాకు చాలా ఇష్టం ఈ పాట, ఇప్పుడు పాడుకుంటూ ఉంటాను.
ఆకుపచ్చని చందమామలా మారిపోయే భూలోకం,
ఈరోజే గమ్మత్తుగా
గోరువెచ్చని సూర్యకాంతిలా తాకుతోంది ఆనందం.
దాచెయ్యాలన్నంతగా.
ఆహాహా బాగున్నది,
ఆహా బాగున్నది,
ఈ హాయి బాగున్నది, ఈ హాయి బాగున్నది.
ఊహలు గుసగుసలాడే ఎందుకంటే వేరే రెండు వర్షన్లు ఉంటాయి.
అవును, రెండు వర్షన్స్ ఉన్నాయి. అవును,
స్టార్టింగ్ ఇంట్రడక్షన్ అప్పుడు ఒక సాంగ్ ఉంటుంది, మళ్ళీ సెకండ్ హాఫ్ లో ఒకటి ఉంటుంది.
ఒక ఫాస్ట్ బీట్ సేమ్. అవును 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 సరే,
ఎందుకంటే వేరే వేరే ట్యూన్ లో సేమ్ లిరిక్స్. అలాగే సేమ్ ఇక్కడ మళ్ళీ సువర్ణ సువర్ణ జోచితనంలో నేను రోహిత్ ఉంటాం ఆ సాంగ్ లో, ఇద్దరు కలిసి ఉన్నాం, కానీ సేమ్ స్టెప్
అవును అవును అవును. కానీ
సేమ్.
వేస్తాం, లిరిక్స్ వేరే, ట్యూన్ సేమ్.
యా ట్యూన్. కానీ ఈ సినిమాకి నేను చెప్తున్నాను, ఫస్ట్ చూసినప్పుడు ఎడిటింగ్ చాలా మంచి పేరు వస్తుంది.
ఎడిటింగ్
అంటే చాలా సూపర్, అంటే హై క్లాస్ ఎడిటింగ్, అంటే ఎక్కడ కన్ఫ్యూషన్ లేకుండా ఇద్దరిది ఒకే సీన్ ఉంటున్నా సరే ఇద్దరిది వేరే వేరే. అంటే మనం హీరోయిన్ మనకి మీ గదిలోకి వచ్చే పైన రెంట్కి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ టైం తెచ్చినప్పుడు కూడా ఆ ఫ్లాష్ బ్యాక్ సీన్స్ అన్ని కూడా నీదొకటి ఈందొకటి ఒకేలా ఉంటా ఉంటాయి. కానీ ఆ ప్రెసెంట్కి వచ్చి ఇద్దరు కలిసి చేస్తున్నప్పుడు కూడా మన కన్ఫ్యూషన్ రాదు ఎక్కడ కూడా. మనకి ఆ ప్రెసెంట్ పాస్ట్ అన్నది చాలా బాగా ఎడిట్ చేశారు అనిపించింది నాకైతే.
అంటే వెరీ గుడ్. బేసిక్ ఏంటంటే చాలామంది ఎవరు లవ్ చేసింది, ఎవరు లవ్ చేసింది అంటే, ఏమండి ఇప్పుడు మీకు కథ చెప్పాలంటే ఒక 1 hour కావాలండి, దీన్ని లైన్గా చెప్పడానికి అసలు ఇంపాసిబుల్ అండి. లైన్గా మేము చెప్పినా మీకు అర్థం కాదు.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు మీరు చాలా చెప్పండి సార్, ఇది అందరు ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనుకుంటున్నారు
యా, అంటే బయట రకరకాలుగా, అంటే ఒకలాన్న పాట కూడా హీరో హీరోయిన్ మధ్య విడిపోయిన ఒక లాంటిది ఎవరు ఊహాగానాలు వాళ్ళు ఉన్నారు.
మేము అందుకే
బేసికల్గా ఇది ట్రయాంగులర్ లవ్ స్టోరీ కాదండి.
బ్రదర్.
లవ్ ఉంది,
యాక్చువల్గా ఇది లవబుల్ సినిమా వితౌట్
మేము అదే చెప్పామండి. ఆ రోజు శ్రీని గారు చెప్పారు కదా మీకు ఇంటర్వ్యూలో, ఫస్ట్ లవ్ ఉంటుంది అనుకుంటారు, ఇంటర్వ్యూకి లవ్ లేదు, తర్వాత లవ్ లేదు అనుకుంటారు, క్లైమాక్స్ లవ్ ఉంది.
తర్వాత
లవ్
ఇంతే క్లారిటీగా చెప్పాలంటే ఇంతే.
ఇంతే కరెక్ట్ సినిమా అంటే ఈ సినిమా ఇప్పుడు మనం మాట్లాడుకునే జనాలకి వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, ఎంత ఎంజాయ్ చేస్తారా అది ఇది అనుకుంటున్నారు అంటే నాకు తెలిసి
అది డెఫినెట్గా స్క్రీన్ మీద
స్క్రీన్ మీద మేము మాట్లాడుకున్న ప్రతి ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత మేము మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాట కూడా సినిమా చూసినప్పుడు మీకు డెఫినెట్లీ
రిఫ్లెక్ట్ అవుతుంది, జ్ఞాపకాలు వస్తాయి.
ఇంతకుమించి
ఓహో ఇందుకా అని.
ఎక్కువ మాట్లాడినా మనం కథ మాట్లాడేసుకుంటాం.
దీని గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
కథ చెప్పేలా ఉందంటే చాలా ఉత్సాహంగా ఉంది మీ అందరికీ. కానీ తొందరలో రిలీజ్ అవుతుంది.
September 9th,
మీరు చాలా చాలా థ్రిల్ అవుతారు, ఎంతో సంతోషానికి గురవుతారు, ఎంతో ఎమోషన్స్కి లోన్ అవుతారని నా నిజమైన నమ్మకం. దయచేసి హాయిగా సినిమా థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయండి. September 9th మన ఇండియాలో రిలీజ్ అవుతుంది, all over the world.
8th premieres in US.
8 premieres in US. మీ అభిప్రాయం కోసం, మీ ఆనందం మీరు పంచుకోవడం ఎలా పంచుకుంటారన్న దానికోసం మేము నిజంగా ఆతృతతో వెయిట్ చేస్తుంటాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మనందరికీ పెద్ద పండగ, చాలా సంతోషంగా ఉంది.
ముందుగా వినాయక సో September 9th
చవితి శుభాకాంక్షలు. cinema release అవుతుంది,
సూపర్గా మీరు అందరూ నవ్వుతారని
మేము ఎంజాయ్ చేసాం, మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాం.
మేము నమ్ముతున్నాం, పక్కా గ్యారంటీ,
మంచి చిత్రం.
మీరు తప్పక చూడాల్సిందే.
ఇది కరెక్ట్, నేను మాట్లాడుతున్న రెండు కూడా నిజమే, ఇది కరెక్ట్.
ఒక లాలన ఒక దీవెన సడి చేయవా ఎదమాటునా. ఒక లాలన ఒక దీవెన సడి చేయవా ఎదమాటునా.